గుంటూరులో అమరావతి ఐక్య కార్యాచరణ సమితి సమావేశమై పలు కీలక నిర్ణయాలు తీసుకుంది. దానిలో భాగంగా ఏపీ ప్రభుత్వానికి ప్రజాప్రతినిధుల ముందు ప్రధానంగా 9 డిమాండ్స్ పెట్టింది అమరావతి జేఏసీ. అమరావతి రాజధానిగా గెజెట్ విడుదల చేయాలని డిమాండ్ చేస్తోంది. అలాగే రాజధాని కోసం ప్రత్యేకంగా ఒక పిన్ కోడ్ని ఏర్పాటు చేయాలంటోంది. రాబోయే 90 రోజుల్లో అమరావతి నిర్మాణ కార్యాచరణపై క్లారిటీ ఇవ్వాలని విజ్ఞప్తి చేస్తోంది. ప్రకటించిన కార్యాచరణ సకాలంలో పూర్తి చేయాలని, రైతులకిచ్చే ప్లాట్స్లో మౌలిక సదుపాయాలు కల్పించాలని కోరుతోంది అమరావతి జేఏసీ. ఇక డెడ్ లైన్ పెట్టుకుని అమరావతిలో కేంద్ర ప్రభుత్వ సంస్థలు ఏర్పాటు చేయాలని, 2025లో ఎన్ని సంస్థలు వస్తాయో ముందే ప్రకటించాలని డిమాండ్ చేస్తోంది అమరావతి జేఏసీ. మరోవైపు ముఖ్యమంత్రి త్వరలోనే ఒక సమావేశం ఏర్పాటు చేయాలని, ఇటు ఢిల్లీ స్థాయి నేతలు కేంద్ర మంత్రులతో మీటింగ్కి సహకరించాలని విజ్ఞప్తి చేస్తోంది. మొత్తంగా ప్రభుత్వంతో పాటు ప్రజాప్రతినిధుల ముందు అమరావతి జేఏసీ 9 ప్రధాన డిమాండ్లు పెట్టడం హాట్ టాపిక్గా మారుతోంది. అమరావతి నుంచి మా ప్రతినిధి నాగరాజు మరింత సమాచారం అందిస్తారు లైవ్లో. నాగరాజు, ఈ ప్రధానమైన 9 డిమాండ్లకు ప్రభుత్వం ఎలా స్పందించే అవకాశం ఉంది? ఎంతవరకు నెరవేరే అవకాశాలు కనిపిస్తున్నాయి?
ప్రభుత్వం కూడా ఇప్పటికే రాజధాని అంశానికి సంబంధించి రాజధాని నిర్మాణాన్ని పట్టాలెక్కిస్తున్న నేపథ్యంలోనే రాజధాని గ్రామాలకు సంబంధించిన సభ్యులుగా ఉన్న చాలామంది కొలిసి ఇవాళ ఈ సమాఖ్య సమావేశంలో పాల్గొనడం జరిగింది. అయితే ప్రధానమైన అంశాలకి ఇప్పటికే గతంలో ప్రభుత్వానికి ఎప్పుడైతే 2014 నుంచి 19లో ఉన్నారో అప్పుడు చాలా అంశాలను కూడా అప్పుడు ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చారు. అయ్యే అంశాలను తిరిగి ఈరోజు కూటమి ప్రభుత్వంలో ఉన్నప్పుడు గత 5 ఏళ్ల అనుభవాలను దృష్టిలో ఉంచుకొని ఖచ్చితంగా ఒక కార్యాచరణ అనేది రూపొందించాలి. ఆ కార్యాచరణ నిర్మాణాలకు సంబంధించి కావచ్చు, లేదంటే ఇతర గెజిట్ నోటిఫికేషన్కి సంబంధించిన అంశాలు కావచ్చు, లేదా ఢిల్లీ పెద్దలతో అక్కడ ఢిల్లీ ప్రభుత్వంతో సంప్రదించి ఢిల్లీ నుంచి తీసుకురావాల్సిన అంశాల విషయంలో కావచ్చు, ఒక కార్యాచరణ ఉండాలి అనేది ఈ సమితి సభ్యులంతా కూడా అభిప్రాయపడిన నేపథ్యం కనిపిస్తుంది. అయితే వీళ్ళ సమావేశంలో ముఖ్యమంత్రితో కూడా త్వరలో ఒక సమావేశం ఏర్పాటు చేయాలని చెప్పేసి అడగడం జరిగింది. ఇక్కడ ప్రధానంగా వాళ్ళు తీసుకొచ్చిన అంశాలన్నింటినీ కూడా సీఎం దృష్టికి తీసుకొస్తారు. ఆ తర్వాత ఏదైతే కేంద్ర సంస్థల విషయంలో మాత్రం గతంలోనే అమరావతి రాజధానిలో చాలా సంస్థలకు, కేంద్ర సంస్థలకు అప్పటి ప్రభుత్వం ల్యాండ్ అలకేట్ చేయడం జరిగింది. అయితే నిర్మాణాలు ఏవి కూడా ముందుకు సాగలేదు. ఈసారి మాత్రం అలా కాకుండా రానున్న సంక్రాంతిలోపు అంటే 2025 సంక్రాంతిలోపు ఏ ఏ సంస్థలు రాజధానిలో నిర్మాణాలు చేపడతాయో వాటన్నిటిని గుర్తించి వాటి కార్యాచరణ అమలయ్యే విధంగా, అంటే నిర్మాణాలు ప్రారంభమయ్యే విధంగా కూడా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ప్రభుత్వం మీద ఉందనేది ఇక్కడ సభ్యులు అభిప్రాయపడ్డారు. ఆ విషయాన్ని రాష్ట్ర ప్రభుత్వానికి ముందుగా చెప్పి ఆ తర్వాత అవసరమైతే కేంద్రంలో వెళ్ళి కేంద్రంలో అక్కడున్న ఢిల్లీ వివిధ శాఖలకు సంబంధించిన మంత్రులందరినీ కూడా కలవాలన్నది ఒక యాక్షన్ ప్లాన్గా తీసుకొని ఈరోజు సమావేశంలో ప్రధానంగా చర్చించడం జరిగింది. తర్వాత వీటన్నిటికన్నా ముఖ్యమైనది గెజిట్ నోటిఫికేషన్. గత ప్రభుత్వంలో చేయని గెజిట్ నోటిఫికేషన్ వల్ల అనేక సమస్యలు ఎదుర్కొన్నాము. ఇప్పటికి కూడా అమరావతి అంటే ఒక పిన్ కోడ్ లేదు, పోస్టల్ అడ్రస్ లేదు. కాబట్టి ఖచ్చితంగా ఒక పిన్ కోడ్ ఏర్పాటు చేయాలి అంటే బౌండరీస్తో కూడిన రాజధానికి సంబంధించిన గెజిట్ నోటిఫికేషన్ విడుదల చేయాల్సి ఉంటుంది. దీనికి సంబంధించి ప్రధానంగా కూడా ఇప్పటికే, ఎందుకంటే నిన్న సమావేశంలో కూడా పాత రాజధాని ఏదైతే ఉందో ఆ దాన్ని బౌండరీస్ని కూడా మరలా మార్చి 6,000 పైగా చదరపు కిలోమీటర్లు గత ప్రభుత్వం మార్పు చేస్తే కాదని చెప్పి మరలా 8,000 చదరపు కిలోమీటర్లకి మార్పు చేస్తూ నిన్న సమావేశంలో కూడా ఒక కీలక నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. కాబట్టి బౌండరీస్తో కూడిన గెజిట్ నోటిఫికేషన్ అయితే విడుదల చేయాలి. తద్వారా రాజధానికి ఒక గుర్తింపు వస్తుంది. ఆ గుర్తింపు వచ్చినట్లయితే పోస్టల్ ఆర్డర్కి సంబంధించిన ఒక పిన్ కోడ్ కూడా ఏర్పడుతుంది. కాబట్టి చట్టపరంగా తీసుకునే అనేక చర్యలు కూడా ఈ వీటితో ముగుస్తాయి రాజధానికి సంబంధించి అనేది ఇక్కడ రైతులు ఎక్కువ మంది కూడా వాళ్ళ అభిప్రాయాలను వ్యక్తం చేయడం జరిగింది. అదే విషయాన్ని కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకురావాలనుకుంటున్నారు. మరొక ముఖ్యమైన విషయం, రాజధానిలో రాష్ట్ర ప్రభుత్వం చేపట్టాల్సిన నిర్మాణాలు, ఈ నిర్మాణాలన్నింటికి కూడా ఒక కార్యాచరణ, ఏ ఏ సమయంలో ఏ ఏ నిర్మాణాలని ఎంతవరకు పూర్తి చేస్తారు అనేది ఒక యాక్షన్ ప్లాన్ ఉండాలి అనేది ప్రధానంగా రైతులంతా కూడా వాళ్ళ నిర్ణయాలను చెప్పడం జరిగింది. గతంలో నిర్మాణాలు చేపట్టకపోవటం వల్ల, చేపట్టిన మధ్యలో ఆగిపోవటం వల్ల కొన్ని ఇబ్బందులు తలెత్తాయి. కాబట్టి ఈసారి అలా కాకుండా ఒక కార్యాచరణ టైం బౌండ్, అంటే సకాలంలో వాటిని ఒక క్రమ పద్ధతిలో నిర్మాణాలు చేపట్టే విధంగా కూడా ప్రభుత్వం ముందడుగులు వేయాలి, ఆ విధంగా చర్యలు తీసుకోవాలి అనేది కూడా రైతులు చెప్పారు. ఈ అన్ని అంశాలతో కూడి మొదట సీఎంతో మాట్లాడి ఆ తర్వాత అవసరమైతే కేంద్రంలో వెళ్ళి అక్కడ ఢిల్లీ మంత్రులు కూడా కలిసి రాజధానిని సకాలంలో ఏదైతే ఒక క్రమ పద్ధతిలో నిర్మాణం చేయాలనుకుంటున్నారో దాన్ని పూర్తి చేయాలి అనే దానికి రైతులంతా కూడా అభిప్రాయపడ్డారు. ముందుగా అయితే ఏదైతే రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి నిర్మాణాలకు సంబంధించి 90 రోజుల్లోనే ఒక కార్యాచరణ ప్రకటించాలి అనేది రైతుల డిమాండ్గా వినపడుతుంది.
Okay,
రైతుల డిమాండ్కి తగ్గట్లుగానే ప్రభుత్వం కూడా ముందడుగు వేసే అవకాశాలు కనిపిస్తున్నాయి.
right Nagaraj.